భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
పంచభూతముల సాక్షిగా, అష్టదిక్పాలకుల సాక్షిగా నేను ఈ కార్యమును చేయుచున్నాను. నా వద్ద సప్త సముద్రములను శుష్కింపజేయగల శక్తి ఉన్నప్పటికీ నేను వరుణదేవునిపై గౌరవముంచి పూర్తి వినయముతో నిర్మల హృదయముతో సముద్రుని పూజించినాను. సేనా సమేతముగా సంద్రమును దాటుటకు వీని సహాయమును అర్థించినాను. కానీ ఈ ధూర్తుడు నన్ను అపహాస్యము చేసినాడు. ఇప్పుడు నేను బ్రహ్మాస్త్రమును సంధించి ఈ సముద్రమును పాతాళములోనికి దించి వేస్తాను. అప్పుడు ఈ జలస్థానముపై మృత జలచరాలు, ఇసుక మాత్రమే ఉంటాయి. వాటిపై నుండి సైన్యమంతయు ముందుకు సాగుతుంది. జై బ్రహ్మదేవ.
త్రాహిమాం, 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 త్రాహిమాం. క్షమించండి ప్రభు, నా అజ్ఞానాన్ని మన్నించండి. తమ పూజావనయములకు బదులుగా నేను నా స్థానమును విడిచిపెట్టి తమకు మార్గము నీయలేదు. ఇందులో అవశ్యము నా దోషమున్నది. అయితే ఆ దోషమునకు తమరే కారకులు. తమ ప్రేరణ వల్లనే మాయ ప్రకృతిలో అచేతనాచేతనావస్థల సృష్టిని చేయుచున్నది. అచేతనాచేతనాతత్వములకు విభిన్నమైన గుణములను నిర్ధారించినది. ప్రభు, పంచతత్వములు అనగా ఆకాశము, ధరిత్రి, అగ్ని, వాయు, జలము ఈ సృష్టికి మూలాధారములు. ఈ ఐదింటి గుణములు, హద్దులు, స్వభావములు తమ అంగీకారముతోనే నిర్ణయించబడినవి. నాలో సహస్ర తరంగములు ఎగిసిపడుతూ ఉంటాయి. కాని నేనెన్నడూ నా హద్దును ఉల్లంఘించలేదు. నా స్వభావము ప్రశాంతమైనది. కాని నేడు తమ బాణము దానిని కలచివేసినది. ఒకవేళ జలము తన నియమమును ఉల్లంఘిస్తే అది తమ ఆజ్ఞోల్లంఘనమే అవుతుంది. తమరు సర్వసమర్థులైన ప్రభువులు. తమరు బాణము సంధించవలసిన అవసరము లేదు. తమరి ఇచ్ఛా మాత్రముననే నేను శుష్కించిపోతాను. తమ సేన నిరాటంకముగా ఆవల తీరమును చేరుకుంటుంది. కాని భగవాన్, దానివల్ల నా గౌరవము, నా నియమము రెండిటికీ భంగము వాటిల్లుతుంది. పంచతత్వములలో ఈ ప్రకారముగా ఏ ఒక్కదాని గుణస్వభావములు బారి వాటి హద్దులకు భంగము కలిగినా ఈ సృష్టి సమతుల్యం లోపభూయిష్టమై దానివల్ల ఈ ధరిత్రిపై విస్ఫోటనం సంభవిస్తుంది.
ప్రభు, ఎప్పుడో సంభవించనున్న ప్రళయము ఇప్పుడే కోరుకుంటే తమకు అధికారమున్నది. లేదంటే ఈ బ్రహ్మాస్త్రము నుండి నన్ను రక్షించండి. స్వామి, నేనొక సేవకుని వలె తమ శరణు కోరి వచ్చాను. ఏది ఉచితమో తమరు సెలవీయండి, నేను అదే చేస్తాను. నన్ను రక్షించండి లేదా శిక్షించండి.
మేము నీ వచనములకు సంతసించినాము. మేము నీ గౌరవమునకు భంగము రానీయము. సాగరమునకు భంగము కలుగకుండా ఏ విధముగా మా సైన్యము ఆవలి తీరమునకు వెళ్ళగలదో మాకొక ఉపాయము సూచించుము.
నాథ, దీని ఉపాయము బహు సరళమైనది. తమ సేనాపతులలో నలుడు నీలుడనిద్దరు సోదరులున్నారు. వారు బాల్యములో బాగా అల్లరి చేసేవారు. ఋషుల వస్తువులను ఎత్తుకుపోయి నదిలో విసిరివేసేవారు. దీనివల్ల కుపితుడై ఒక మునీశ్వరుడు వారిని ఈ విధంగా శపించాడు. వారు తమ హస్తములతో ఏ వస్తువును తీసుకుని వెళ్ళి నీట పారవేసినా అది మునిగిపోదు. నేడు అదే శాపము తమకు వరమవుతుంది. నలుడు విశ్వకర్మ ఔరసపుత్రుడు. అతనికి శిల్పకళ కూడా తెలుసు. ఆ ఇరువురు సోదరులు తమ చేతులతో నీటిలో బండరాళ్లను వేస్తూ సముద్రము పైన సేతు నిర్మాణం ప్రారంభిస్తే లంక వరకు చక్కని సేతువు నిర్మించబడుతుంది. దానిపైన నడుస్తూ తమ సైన్యము సముద్రపు టావల తీరమునకు చేరవచ్చు. నేను మాట ఇస్తున్నాను, సముద్రంలో పడవేసే బండరాళ్లను, దానివల్ల నిర్మితమయ్యే సేతువును నేను భరిస్తూ సేతు నిర్మాణంలో వారికి స్వయంగా సహాయం చేస్తాను. ఈ విధముగా సముద్రుని బంధించడం వల్ల ముల్లోకములలోనూ తమను ఎంతగానో కీర్తిస్తారు.
హే రత్నాకర, హే సాగర, మేము నీ పట్ల ప్రసన్నులమైనాము. నీ ఉదారత వలన మేము నీ ప్రేమకు రుణగ్రస్తులమైనాము. అయినను మా ఈ సమస్యకు పరిష్కారము తెలుపుము.
ఆజ్ఞాపించండి ప్రభు.
మా ఈ బాణము అమోఘమైనది. ఒకసారి దీనిని ధనుస్సుకు సంధిస్తే తన లక్ష్యమును ఛేదించకుండా తిరిగి తూణీరము ప్రవేశించదు. కనుక నీవే మాకిప్పుడు చెప్పు, మేమీ బాణమును ఏ దిశలో ఎవరిపై సంధించాలో.
ప్రభు, ఉత్తర దిశలో ధ్రుమకుల్యమనే పేరుగల పవిత్ర దేశమున్నది. అక్కడ భయంకరమైన చోరులున్నారు. వారు తమ పాప కర్మలతో అక్కడి పవిత్రతను నాశనం చేస్తున్నారు. నా జలములను దుర్వినియోగం చేస్తున్నారు. ప్రభు, తమరు తమ బాణమును వారిపై సంధించండి.
తథాస్తు. ఈ బాణప్రయోగముతో అక్కడి భూమి మరుభూమిగా మారిపోతుంది. కానీ అక్కడ అనేక సుగంధ ఔషధులు ఉద్భవిస్తాయి. దాని వలన లోక కళ్యాణం జరుగుతుంది.
ఇక నాకు సెలవిప్పించండి అయోధ్యానాథ. పరమేశ్వరుడు పార్వతీదేవి మీకు విజయం చేకూరుస్తారు. ఆ సిద్ధి వినాయకుడు తమ సకల మనోరథములను సిద్ధింపజేస్తాడు.
ఆజ్ఞ ప్రభు.
ఆజ్ఞ ప్రభు.
విశ్వకర్మనందన, నీవింతవరకు నీ శిల్పకళా విజ్ఞానమును దాచి ఉంచినావేం?
క్షమించండి ప్రభు, మేము మాతాపితరుల ఆజ్ఞకు బద్ధులం. అడగకుండా మా గుణాలను స్వయంగా ఎవరికీ చెప్పం.
ప్రభు, మమ్మ ఆశీర్వదించండి. సమస్త వానర సైన్య సహాయముతో సముద్రముపై సేతువు నిర్మించే కార్యమును ప్రారంభిస్తాము.
శుభస్య శీఘ్రం. మహారాజా సుగ్రీవ, మన వానరులకు ఆనతినివ్వండి. ఈ క్షణము నుండే సేతుబంధన కార్యమును ప్రారంభించమని. సేతుబంధనము యొక్క సర్వకార్యములు నల నీలుల నేతృత్వంలో జరుగుతాయి.
ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది.
ఏమంటివి? సముద్రుడు స్వయముగా వచ్చినాడా? నీవు నీ కన్నులతో చూచినావా?
అవును మహారాజా, ఆ దృశ్యమును శ్రీరాముని సైన్యమంతయు చూసినది.
శ్రీ అని సంబోధించకము వానిని. ఈ విషయం మేము ఎన్నోసార్లు చెప్పినాము.
క్షమించండి మహారాజా, సముద్రుడు రామునికి మాట ఇచ్చినాడు, సేతుబంధనములో సహాయము చేస్తానని.